స్వామి శరణం, జై శ్రీరామ్ అందరికీ. అయ్యప్ప దీక్షలో భాగంగా మూడవ రోజు గుంతకల్ దగ్గర నెట్టికంటి ఆంజనేయ స్వామి కసాపురంలో ఒకరోజు నైట్ నిద్ర చేశాను ఇక్కడ. ఇంతకుముందు గుడికి ఇప్పుడు గుడికి చాలా తేడా ఉంది. డెవలప్మెంట్స్ అయితే చాలా బాగా జరుగుతున్నాయి. అండ్ ముందరున్న స్టాల్స్ మొత్తం ఇప్పుడు తీసేశారు. ఆల్రెడీ ఒక వారం ముందర మొత్తం స్టాల్స్ అనేది తీసేశారు. అండ్ డెవలప్మెంట్ వర్క్ అయితే చాలా బాగుంది. మనకి దేవాలయానికి నాలుగు పక్కల ముఖద్వారాలు ఉన్నాయి. గోపురాలకి ఇప్పుడు కలశాలు అయితే పెట్టబోతున్నారు. మనకి 29 అండ్ 30 ఈ కార్యక్రమం జరగబోతుంది. ఇది వచ్చేసి మనకి గుడికి ఎంట్రన్స్ ఉండే. మనకి ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం కదా, సో ఇదంతా మనకి స్టాల్స్ ఉండే, షాప్స్ ఉండే, మొత్తం ఇదంతా షాప్స్ ఉండే. సో ఇప్పుడు మొత్తం షాప్స్ అన్నీ వెళ్ళిపోయాయి. మొత్తం షాప్స్ అన్నీ తీసేస్తారు చూడండి. మొత్తం అంతా క్లీన్ అయిపోయింది. అందరూ ఈ నెల 29, 30 తారీఖు కసాపురం రావడానికి అయితే ట్రై చేయండి. చాలా మంచి కార్యక్రమం అయితే చేయబోతున్నారు. మనకి నాలుగు ముఖద్వారాల్లో మనకి గోపురాల పైన కలశాలు అయితే పెట్టబోతున్నారు. సో ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ చాలా పెద్ద సంఖ్యలో మనకి ఇక్కడ పాల్గొంటున్నారు. అదేవిధంగా ఊరి వాళ్ళు కూడా ప్రతి ఒక్క భక్తునికి అన్నదాన కార్యక్రమం చేయబోతున్నారు ఊరి వాళ్ళందరూ కలిసి. సో ఇటువంటి కార్యక్రమం మీకు మళ్ళీ చూడరు. సో అందరూ ఒకసారి విజిట్ చేయండి ఖచ్చితంగా. కసాపుర క్షేత్రం మనకి గుంతకల్ నియర్ బై అయితే ఉంటుంది. గుంతకల్ నుంచి జస్ట్ 3 కిలోమీటర్స్ ఉంటుంది నెట్టికంటి ఆంజనేయ స్వామి. ఆంజనేయ భక్తులందరూ ఇప్పుడు కసాపురంకి వస్తుంటారు. ఆల్రెడీ మాల వేశారు కార్తీక మాసంలో. సో అందరూ విజిట్ చేయండి. స్వామి శరణమయ్యప్ప.